नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज ज़िला कर्नूल YSRCP के सदर एसवी मोहन रेड्डी ने एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया। इस मौके पर उन्होंने एक पोस्टर रिलीज़ भी किया और पोस्टर रिलीज़ करने के बाद मीडिया से बातचीत करते हुए उन्होंने कहा कि ये जो कूटमी हुकूमत है, चंद्रबाबू नायडू, तेलुगुदेशम पार्टी, जनसेना पार्टी और बीजेपी की जो हुकूमत है, इन्होंने तमाम आंध्र प्रदेश के अवाम को धोखा दिया है। किसानों के साथ धोखा हुआ है, तलबा के साथ धोखा हुआ है और हर तबके के साथ इन्होंने धोखा किया है। ऐसा इल्ज़ाम एसवी मोहन रेड्डी ने अपने प्रेस कॉन्फ्रेंस में किया। उन्होंने कहा कि जो वादे इंतखाबात से क़ब्ल किए गए थे, यानी इंतखाबात से पहले किए गए थे, वो तमाम वादे जो है अब नहीं किए जा रहे हैं, उन्हें पूरा नहीं किया जा रहा, बल्कि हीले बहाने लगाए जा रहे हैं। किसानों को जो वादे किए गए थे, किसानों के साथ भी धोखा हुआ है। इसको लेकर 13 तारीख को एक बड़े पैमाने पर एहतजाज ज़िला कलेक्ट्रेट के रूबरू YSRCP party करने जा रही है। इस बात की इत्तला एसवी मोहन रेड्डी, ex MLA Kurnool ने दी। इस मौके पर उनके हमरा पत्तिकोंडा ex MLA Sridevi और दीगर अहम शख्सियात शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు, కూటమి ప్రభుత్వం రైతులను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు మద్దతు ధర లేక రైతులు పంట ఎట్లా అమ్ముకోవాలనో అర్థం కాక అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఆ రోజు మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు మనోహర్ గారు, మీరు హాయ్ అని పెట్టండి, మేము రెస్పాండ్ అయ్యి మేము కొంటామని. రైతులందరూ వేల సార్లు హాయ్ అని పెడుతున్నారు, కానీ వీళ్ళకి రెస్పాన్స్ బాయ్ అని వస్తుంది.
వీళ్ళు హాయ్ అని పెడితే బాయ్ అని వస్తుంది. అంటే అంత దారుణంగా ఈరోజు పరిస్థితులు తయారైనాయి. వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా ఈరోజు పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈరోజు ఆ రోజు రైతు భరోసా కింద 12,500 రూపాయలు ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 13,500 రూపాయలు చేశారు. వీళ్ళు వచ్చిన తర్వాత రైతు సుఖీభవ అని పెట్టేసి అన్నదాత సుఖీభవ అని పెట్టేసి 20,000 ఇస్తామని చెప్పి దానికి దాదాపుగా 10,500 కోట్ల రూపాయలు పెట్టాల్సింది బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా దానికి సంబంధించినటువంటి ప్రస్తావన తీసుకొని రాలేదు. ఆ రోజు దాదాపుగా 13,500 రూపాయలు చొప్పున 53,52,000 మందికి 34,288 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద రైతులకు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఇస్తే దాని ఊసే ఎత్తకుండా ఈరోజు ఒక సంవత్సరము కాలం గడిపేటువంటి పరిస్థితి ఉంది. 2014 ఎలక్షన్ల క్యాన్వాస్లో రైతు రుణమాఫీ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. రైతు రుణమాఫీ కాదు కదా, రైతులకు పంట బీమా నష్టం కూడా ఇవ్వలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉచిత పంట బీమా పథకం ఉండింది. ఉచిత పంట బీమా పథకం పోయి ఈరోజు ఎవరు డబ్బులు కడితే వాళ్ళకే పంట బీమా చేస్తామని చెప్పడం వల్ల ఈరోజు రైతులు అకాల వర్షంతో నష్టపోయినటువంటి రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం వాళ్ళ పంటల బీమాని నోటిఫైడ్ పంటలన్నీ కూడా గవర్నమెంటే వాళ్ళకు బీమా ప్రీమియం కట్టి రైతులకు ఉచిత పంట బీమా కింద మొత్తం ప్రతి రైతు కూడా ప్రతి సంవత్సరం ఏ సంవత్సరం నష్టపోయినారో ఆ క్రాప్కు ఆ సంవత్సరమే నష్టపరిహారం కట్టేలాగా ఈరోజు ఆ రోజు చేయడం జరిగింది. ఆ రోజు 75 కేజీల బస్తాకు 1725 రూపాయలు మద్దతు ధర ఉంటే కనీసం ఉండాలి. కానీ ఈరోజు దళారులందరూ కలిసి కుమ్మక్కై 1300 రూపాయల లోపలనే ఈరోజు చేస్తూ ఉన్నారు. అంటే దాదాపు రైతుకు 400 నుంచి 500 రూపాయలు నష్టం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో ఆర్బీకేల ద్వారా 19 నుంచి 24 వరకు 1900 రూపాయలు కనీస మద్దతు ధరతో ఆర్బీకేల ద్వారా కొనడం జరిగింది. ఈరోజు ఆర్బీకేలు లేవు. ఆర్బీకేలు ఆల్మోస్ట్ మూతపడే పరిస్థితి తీసుకొని వచ్చినారు. ఈరోజు రైతులకు కనీసం పంట మినిమం ప్రైజ్ కూడా దొరకకుండా.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగనన్న అధికారంలో రైతులకు మరి విత్తనం నుంచి విక్రయం వరకు కూడా ఎంతో రైతన్నలను దృష్టిలో పెట్టుకుని చేసిన పరిస్థితులు గతంలో చూసినాం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వము రైతులకు ఎంతో మోసం చేసిన ప్రభుత్వం అని చెప్పేసి అందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే మరి అన్ని అబద్ధ హామీలు ఇచ్చి మొన్న బడ్జెట్లో రైతుల గురించి ఎత్తిన ఊసే లేదు. రైతులకు ఎంతో కొంత బడ్జెట్ పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. మెయిన్గా ఫస్ట్ రైతు బాగుంటేనే రాష్ట్రాలు బాగుంటాయి, రాష్ట్రాలు బాగుంటేనే అందరూ కూడా దేశవ్యాప్తంగా కూడా బాగుంటారని చెప్పేసి అప్పుడు నానుడి గాంధీ గారు మరి ప్రతిదీ కూడా ప్రతి గ్రామంలో గ్రామ వ్యవస్థ బాగుంటేనే అందరూ కూడా బాగుంటారని చెప్పేసి ఆనాడు గాంధీ గారి కలల కోసం జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు రైతులకు రైతు భరోసాలు కట్టించి రైతు భరోసాలోనే ప్రతి రైతు కూడా ఎక్కడ కూడా పొలమేర దాటకుండా కూడా వాళ్ళ గ్రామ వ్యవస్థను గ్రామంలోనే వాళ్ళకి రైతులందరికీ కూడా విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి, సబ్సిడీ ఏది ఇచ్చినా కూడా వాళ్ళ ఆ గ్రామంలోనే చేసే విధంగా కూడా పరిపాలన సాగిస్తే ఈయన ప్రతి ఒక్కరికి కూడా రైతులు గతంలో కూడా దివంగత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి అప్పుడు కూడా రైతులు అంటే చాలా చులకన చేసిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు అయితే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు రైతే రాజు అనే విధంగా కూడా తీసుకొచ్చిన పరిస్థితులు మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా కూడా తయారు చేసినారు. అలాంటిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రైతులు అల్లాడిపోయే పరిస్థితులు వచ్చినాయి. ఉచిత పంటల బీమాకు కూడా వాళ్ళు నో రెస్పాన్స్, ఎక్కడ కూడా రైతు భరోసాలు కూడా మూతేసే పరిస్థితి వచ్చినాయి. నేను మా కాన్స్టిట్యున్సీలో పత్తికొండ కాన్స్టిట్యున్సీలో నేను తిరుగుతూ ఉంటే రైతు భరోసాలు ఎంతో బ్రహ్మాండంగా కలకలలాడే రైతు భరోసాలన్నీ ఈరోజు చూస్తుంటే దుమ్ము ధూళి అన్నీ పట్టేసి మూతేసిన పరిస్థితులకు వచ్చింది. అంటే ఏ విధంగా వాళ్ళు రైతులను పట్టించుకుంటున్నారో ఇది ఒక నిదర్శనం. కాబట్టి వాళ్ళు ఆనాడు కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మరి అన్నదాత సుఖీభవ అని చెప్పేసి 20,000 ఇస్తామని చెప్పి ఆనాడు ఏదైతే ఎలక్షన్ల కంటే ముందు వాగ్దానం చేశారో అది ఇంతవరకు కూడా వాళ్ళకి ఫస్ట్ పంట వాళ్ళు వేసుకున్నారు. రైతులు కూడా వాళ్ళ పంట ఇంటికి వచ్చా ఎక్కడా కూడా గిట్టుబాటు ధర లేక ఈరోజు పత్తికొండలో రోడ్డున పడేసిన పరిస్థితులు, టమోటాలు అంతా కూడా కిలో రూపాయి అని చెప్పేసి రైతులు దబో దిబో అని చెప్పేసి రోడ్డు వేసిన పరిస్థితులు కూడా ఈరోజు చూస్తున్నాం మనము. కాబట్టి అయినా కూడా వాళ్ళకి ఎక్కడా కూడా రైతులను పట్టించుకునే ధ్యాస లేదు ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఖచ్చితంగా మేమంతా కూడా రైతన్నల తరపున పోరాటాన్ని చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అందరం కూడా రేపు 13వ తేదీ మరి గౌరీగోపాల్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు అందరూ కూడా ర్యాలీలతో వెళ్ళి కలెక్టర్ గారికి ఖచ్చితంగా రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేమంతా కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ సభని 13వ తేదీ రేపు శుక్రవారము అందరూ కూడా దీన్ని ప్రతి నియోజకవర్గ ప్రతి మండల స్థాయి నుంచి కూడా కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరూ పాల్గొని మరి వాళ్ళకి సపోర్ట్గా ఉండాలని చెప్పేసి రైతన్నలకు వైఎస్ఆర్సీపీ తరఫున అండగా ఉన్నామని చెప్పేసి తెలియజేయాలని చెప్పేసి కోరుచున్నాను.